ఇరవై తొమ్మిదేళ్ల నిరీక్షణ, వెయిటింగ్. సో నిన్నటికి నిన్న అది పూర్తి అయింది. పాకిస్తాన్ దేశము బగ్గుమంటుంది, మన మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవాలా అని చెప్పి వాళ్ళ ఆలోచనలో పడ్డారు. కానీ పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో మాత్రం మీకు పండుగ, సెలబ్రేషన్స్. ఎంత పెద్ద సెలబ్రేషన్స్ అంటే చరిత్రను మనము తిరగరాసేము అని చెప్పి చెప్పాలి. ఇప్పుడు చూడండి, రావి అని అంటారు, అంటే ఇది యాక్చువల్గా రవి, వీళ్ళు రావి రివర్ అని అంటారు, రావి నది. ఈ నది నుంచి మీకు రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన నీరు మీకు భారత్ నుంచి పాకిస్తాన్లోకి వెళుతూ ఉంటుంది. అంటే మనము వాళ్ళకి ఫ్రీగా ఈ నీరు అనేది అందిస్తాం. ఎందుకు? పాకిస్తాన్లో ఉండే రైతులు వాళ్ళ వ్యవసాయం కోసం, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసము మనం ఈ నీరు అనే దాన్ని మీకు పాకిస్తాన్లోకి అలో చేస్తాం. సో మొన్నటికి మొన్న ఏం చేశాము అంటే టోటల్గా ఒక చుక్క నీరు కూడా రావి రివర్ నుంచి పాకిస్తాన్లోకి వెళ్ళదు అని చెప్పి స్టేజ్ వన్ నిర్ణయం. సో ఈ నిర్ణయం ఎంత పెద్దది అంటే చెప్తున్నాం కదా, two million acres feet of water ఇవాళ ఆగిపోయింది. అంటే వాళ్ళు వాడలేకపోతున్నారండి. మీకు పెద్ద డ్యాములు లేవు, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు. సో ఈ వాటర్ని వాడే ఫెసిలిటీస్ అనేవి పాకిస్తాన్లో లేకపోవడం, ఇది మనము చూపించే కారణం. అంటే దీని చరిత్రను చూసారనుకోండి, పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీకు పివి నరసింహారావు గారు భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఫౌండేషన్ స్టోరీ లేచేశారు. ఆయన లిటరల్గా అక్కడికి తీసుకువెళ్ళి ఈ ప్రాజెక్ట్ని మనం మొదలు పెడుతున్నాము అన్నారు. కానీ పివి నరసింహారావు గారి బాస్ సోనియా గాంధీ అనండి, వాళ్ళ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్ ప్రభుత్వాల మధ్య చాలా పెద్ద గొడవలు. పివి నరసింహారావు గారు చేస్తున్నది తప్పు అని చెప్పి పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే పాకిస్తాన్ నాయకులు వీళ్ళు ఈజీగా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. ఇలాగ ఈ ప్రాజెక్ట్ని ఆపేశారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కుదరలేదు. ఫైనల్గా మీకు చూడండి, రెండు వేల పదహారులో యూరియా అటాక్స్, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్స్. చూడండి, పాకిస్తాన్ తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి చేసిన దాడులు. ఈ టైంలో మోదీ గారు ఒక ప్రకటన చేశాడు. ఆయన ఏమన్నాడు అంటే, ఒకవైపు రక్తము పారుతూ ఉంటుంది, ఇంకొక వైపు నీరు పారడం ఏంటి, ఈ నీటిని మేము ఆపుతాము, రక్తము నీరు కలిసి ఎప్పుడు ప్రవహించదు అని చెప్పి చాలా పెద్ద ఒక ప్రకటన చేశాడు. సో చెయ్యడము చెయ్యడము ఇవాళ ఏమైందంటే ఇమీడియట్ ఇమీడియట్గా షాపూర్ ఖండి బ్యారేజ్ అని అంటారండి. ఈ షాపూర్ కండి బ్యారేజ్ ఇవాళ రెడీ అవ్వడంతో, వీటి గేట్స్ని మనం క్లోజ్ చేయడంతో రావి రివర్ వైపు నుంచి పాకిస్తాన్లోకి వెళుతున్న ఈ నీరు టోటల్గా ఆగిపోయింది. దీన్ని మనము స్టేజ్ వన్ అంటున్నాం. యునైటెడ్ నేషన్స్ ఎంతగానో నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంది. వాళ్ళు చెయ్యగలిగింది ఏమీ లేదు, వాళ్ళు మనల్ని ఛాలెంజే చెయ్యలేరు.
ఎందుకంటే చూడండి, మీకు పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఈ ఇండస్ వాటర్ స్ట్రీట్ అని చెప్పి చెప్తారు. నెహ్రూ గారు పాకిస్తాన్ని ఎలాగ బలోపేతం చెయ్యాలి, వాళ్ళకి ఎక్కువ షేర్ వెళ్ళడానికి ఎలాంటి ఏర్పాట్లు చెయ్యాలి, ఇలా ఉండేది వీళ్ళ ప్లానింగ్. ఇది వీళ్ళ రాజకీయం. అంటే మీకు సింధు నదిని తీసుకువెళ్ళి పాకిస్తాన్కి అప్పచెప్పాలి. ఇవాళ కూడా the Indus water స్ట్రీట్ని మీరు గమనించారనుకోండి, మీకు ఇండస్ రివర్ ఎనభై శాతము మీకు కంట్రోల్ పాకిస్తాన్కి ఉంటుందండి. ట్వంటీ పర్సెంట్ మాత్రమే భారతీయులకు. ఏంటేంటి మీరు సింధు నది అన్నారు, సింధు నది తీరాల్లోనే హిందూ నాగరికత అనేది వెలిసింది కాబట్టి దీనిని పాకిస్తాన్కి అప్పచెప్పాలి. సో ఇలాంటి ఒక ప్లానింగ్ అనేది వీళ్ళు చేశారు. అంటే ఏమైంది, ఏకంగా మీకు అరవై నాలుగేళ్ళు అంటే మోదీ గారు, డాక్టర్ జితేంద్ర సింగ్ వీళ్ళు కలిసి రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ప్రాజెక్ట్ని మొదలుపెట్టారు. సో అర్జెంట్ అర్జెంటుగా ఈ ప్రాజెక్ట్ని ఫినిష్ చేయాలనుకున్నారు. సరిగ్గా రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడులు, దాంతో ఇంక ఇది ఆగేదే లేదు, పాకిస్తాన్కి చుక్క నీరు వెళ్ళకూడదని చెప్పి వీళ్ళు కంకణము కట్టుకొని ఈ ప్రాజెక్ట్ను మొదలుపెట్టారు. అంటే ఈ షాపూర్ కాంటీ బ్యారేజ్ని అంటున్నాను చూసారా, చాలా చిన్న ప్రాజెక్ట్ అండి. మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే మనము ఖర్చు పెట్టాం. అదే మీరు ఒక చీనాబ్ రివర్ పైన కట్టిన బ్రిడ్జ్ అన్నారనుకోండి, ఏకంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మనము వాటి కోసరం, ఏంటి ఒక బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ కోసరము పద్నాలుగు వేల కోట్లు మనం ఖర్చు పెట్టాం. దీనికి అన్నామనుకోండి మూడు వేల మూడు వందల కోట్లు మాత్రమే. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక బ్యారేజ్ వేసిన తరువాత మీకు గేట్స్ ఉంటాయి. అట్ the same time మీరేంటి వాటర్ని కంట్రోల్ చేయొచ్చు, పవర్ జనరేషన్ కూడా చే అంటే మల్టీపర్పస్ ప్రాజెక్ట్స్ అనేవి టోటల్గా జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్ దగ్గర జరుగుతున్నాయి. ఇప్పుడు ఎలా జరుగుతాయంటే సట్లెజ్ అని చెప్పి ఒక నది, బ్యాస్ రివర్, ఎవరైనా హిమాచల్ ప్రదేశ్కి వెళుతూ ఉంటే మీకు దారి పొడుగున కులు మనాలి వెళుతున్నారు అంటే ఇది వ్యాస్ రివర్, వీళ్ళు బ్యాస్ రివర్ అంటారు, మీతో పాటు తోడుగా వస్తుంది. అలాగే రావి రివర్, ఈ మూడిటిని ఏమంటాము, ఈస్టర్న్ రివర్స్ అని చెప్పి చెప్తారు. సో ఈస్టర్న్ రివర్స్కి సంబంధించిన ఎక్స్క్లూజివ్ రైట్స్ భారత్కే ఉంటుంది. అలాగే వెస్టర్న్ రివర్స్ అంటారు, అంటే హిమాలయాల్లో నుంచి మీకు ఆవిర్భవించి మీకు కిందకి వస్తున్నప్పుడు భారత్, పాకిస్తాన్, ఒకప్పుడు పాకిస్తాన్ కూడా భారతదేశమే కదా. కాబట్టి ఇలా చూసారనుకోండి, ఒక జీలం అనండి, ఇండస్ రివర్ అనండి, అలాగే చీనాబ్ రివర్ అనండి, ఇవంతా ఏంటి పాకిస్తాన్ కంట్రోల్లో ఉండే నదులు. అంటే భారత్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనొచ్చు, చిన్నపాటి డ్యాములు కట్టుకోవచ్చు, కానీ ఈ నీటి ప్రవాహాన్ని భారత్ ఆపకూడదు అనేదే మీకు ఇండస్ వాటర్ ట్రీటీలో ఉండే అతి ముఖ్యమైన ఒక రూల్.
సో ఇప్పుడు ఈ వెస్టర్న్ రివర్స్ నేరుగా పాకిస్తాన్లోకి వెళుతుంది చూసారా, అక్కడ మీకు పెద్ద పెద్ద డ్యాములో ప్రాజెక్టులో లేవండి. లేనప్పుడు ఏమవుతుంది, ఆ వాటర్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. సో మనం ఏం మాట్లాడుతున్నాము, ఎలాగో చీనబ్ రివర్ మన దేశం నుంచే కదా పాకిస్తాన్కి వెళుతుంది, అక్కడ పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మిద్దాము, బ్రిడ్జిలు వేద్దాము, డ్యాములు కడదాము. అలాగే ఇండస్ రివర్ దగ్గర కూడా మీకు జీలం రివర్ దగ్గర కూడా మల్టీపర్పస్ ప్రాజెక్టులు వేస్తే మన రైతులకు, అంటే వ్యవసాయము చేసే జమ్మూ అండ్ కాశ్మీర్ రైతులకు చాలా చాలా బెనిఫిట్ కదా. ఈ పని మనం చెయ్యాలని స్టేజ్ టూలో ఇలాంటి ఒక నిర్ణయం, అంటే వెస్టర్న్ రివర్స్ని మన వైపు ఎలా తిప్పుకోవాలి, ఈ నీటిని వృధా చెయ్యకుండా ఎలా వాడాలి. చీనబ్ డ్యామ్ అనొచ్చు, మీకు జీలం డ్యామ్ అనొచ్చు, ఇండస్ రివర్కి సంబంధించిన బ్యారేజీలు కూడా మనం చెప్పొచ్చు. ఇక మూడవ స్టేజ్ అన్నారనుకోండి, ఇవాళ యునైటెడ్ నేషన్స్, వరల్డ్ బ్యాంక్ వీళ్ళందరూ మనల్ని ప్రశ్నిస్తున్నారు. మనము సింపుల్గా చెప్పాం, నైన్టీన్ సిక్స్టీలో మనము తీసుకున్న నిర్ణయము పాకిస్తాన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ అనబడే దేశము అప్పుడు లేదండి, నైన్టీన్ సెవెంటీ వన్లోనే బంగ్లాదేశ్ దేశం వచ్చింది. సో ఆ దేశాన్ని కలుపుకుంటూ పాకిస్తాన్ పెద్ద దేశము, సో వాళ్ళకి ఇలాగ నీటి అవసరాలు ఉంటాయి, వాళ్ళు కూడా మన స్నేహితులే కదా అని అనుకొని మనం ఇలాంటి ఒక ఏర్పాటు చేశాం. కానీ తరువాత పంతొమ్మిది వందల అరవై ఐదులో యుద్ధము, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధము, తరువాత కార్గిల్ వార్ కూడా చేశారు. అంటే ఏంటి, ఒకవైపు రక్తము ఇంకొక వైపు నీరు, కుదరనే కుదరదని చెప్పి మోదీ క్లియర్గా ఒక నిర్ణయం తీసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో స్టేజ్ త్రీ కింద మొత్తము కూడా రూల్స్ని మార్చండి, మొత్తము మనం ఒక రీఆర్గనైజ్ చేయాలి, ఈ ట్రీటీని పూర్తిగా మనం మార్చాలి. ఎందుకంటే ఇవాళ బంగ్లాదేశ్ ఒక విడి దేశము కదా, కాబట్టి మీరు మొత్తము దీన్ని రీఆర్గనైజ్ చేస్తేనే, రీనెగోషియేట్ చేస్తేనే భారత్ ఇలాంటి ఒక ట్రీటీని గుర్తిస్తుంది, లేకపోతే ఇండస్ వాటర్స్ ట్రీటీ మాకు అక్కరనే లేదు అని చెప్పి క్లియర్గా మనము యునైటెడ్ నేషన్స్కి చెప్పాము, వరల్డ్ బ్యాంక్కి చెప్పాము, పాకిస్తాన్కి కూడా చెప్పాము. సో పాకిస్తాన్ రెస్పాండ్ అవ్వాలి, తీవ్రవాదము ద్వారా రెస్పాండ్ అవుతారా లేదా వాళ్ళు మనతో ఒక ఫ్రెండ్షిప్ డీల్ చేసుకుందామండి అని చెప్పి వస్తారా? ఇవాళ అందరూ కూడా దీని గురించే వెయిటింగ్. మరి దీని మీద మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.